ఈ ప్లేలిస్ట్లో మీరు శ్రీ సాయి సచ్చరిత్ర యొక్క ప్రతి అధ్యాయాన్ని తెలుగులో స్పష్టంగా, భావప్రదంగా వినవచ్చు. షిరిడి సాయిబాబా మహిమలు, ఆయన జీవన విధానం, భక్తుల పట్ల చూపిన అనుగ్రహాలు, బోధనలు, లీలలు అన్నీ ఈ గ్రంథంలో మనకు తెలుస్తాయి. ప్రతిరోజు ఒక్క అధ్యాయాన్ని వినడం ద్వారా మనకు ఆధ్యాత్మిక శాంతి, మనస్సు స్థిరత మరియు భక్తి భావం కలుగుతుంది. ఈ పారాయణం ద్వారా మీరు సాయి బాబా యొక్క అనేక అద్భుత లీలలు తెలుసుకోవచ్చు. ఆయన చెప్పిన శ్రద్ధ మరియు సబూరి అనే బోధలను గమనించవచ్చు. మీ జీవితంలో ధైర్యం, భయం లేని స్థితి, ఆశాభావం పొందవచ్చు. ఈ ప్లేలిస్ట్లో ఉన్న ప్రతి వీడియో సులభమైన తెలుగులో భావనతో నిండి భక్తితో రూపొందించబడింది. ఈ ప్లేలిస్ట్ను ఎవరికోసం? రోజూ సాయిబాబా పారాయణం వినాలనుకునే భక్తుల కోసం, శ్రద్ధగా బాబా లీలలను తెలుసుకోవాలనుకునే వారి కోసం, ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనుకునే ప్రతి ఒక్కరికి. మీరు చేయవలసింది ప్రతిరోజూ ఒక అధ్యాయం వినండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీ భక్తుల జీవితాల్లో ఈ భక్తి కాంతిని పంచండి. ఓం సాయిరాం. శ్రద్ధ, సబూరి, శుభం భూయాత్.